Okay hi friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి Bigg Boss season nine day seventy four and seventy five two episodes అండి. మనకి సెవెంటీ ఫోర్లో వచ్చేసి ఇమాన్యుయల్ వాళ్ళ మమ్మీ వస్తుంది. ఇంకా అంతేకాకుండా తన ఫ్యాన్స్ దగ్గర రాసినటువంటి లెటర్ అదంతా వస్తుంది. ఇంట్లో వాళ్ళని అందరినీ ఒప్పించాను, బయటకు వచ్చాక ఎంగేజ్మెంట్ అనేది చేసుకుందాం అన్నట్టుగా. సో తనకి సర్ప్రైజ్ అన్నట్టుగా లెటర్ అనేది అయితే వస్తుంది. వాళ్ళ మమ్మీ అందరినీ మెచ్చుకుంటూ ఉంది. ప్లస్ ఉన్నదే ఫిఫ్టీన్ మినిట్స్ టైము, అందరితోటి మాట్లాడుతుంది తను. ఏంటని అంటే అండి, నువ్వే గొప్ప అని అంటే మనకి ఏమంటారు, మంచితనం అనేది ఎక్కువగా అయిపోతే తల పొగరికి ఎక్కుతుంది, పొగరు అనేది తలపైకి ఎక్కుతుంది అని చెప్తూ ఉంటారు కదా. సో ఈ రోజు తనుజకైతే నాకు ఆ విధంగా కనిపించింది. ఎంత యూజ్లెస్ అంటే అంత సెన్స్ లేకుండా మాట్లాడింది. ఒకప్పుడు ప్రియాని శ్రీజ సెలబ్రిటీస్ సెలబ్రిటీసే, కామనర్స్ కామనర్స్ అని మాట్లాడితే అప్పుడు వాళ్ళని అందరినీ నెగటివ్గా, వాళ్ళిద్దరిని నెగటివ్గా చేసేసి ట్రోల్ చేశారు, మీమ్స్ చేశారు. ఆ రీజన్ తోటి వాళ్ళు ఎలిమినేట్ కూడా అయిపోయారు. బట్ ఈ రోజు ఇక్కడ తను ఒక మాట మాట్లాడింది దివ్యని. సో మరి తనతోటి ఆ మాటతోటి తను ఏ విధంగా ఉంటుంది ఏంటి అని అంత అయితే చూడాలి. మరి ఓట్స్ అనేది కూడా కావాలని వేసేసి తనని హైప్ చేసేసి తనని విన్నర్ చేస్తారా లేదు అని అంటే నిజంగానే తను మాట్లాడింది తప్పు అని అంటారా అనేది అయితే ఈ వీక్ తెలుస్తుంది. ఎందుకనని అంటే అండి, అక్కడ మనకి కెప్టెన్సీ కంటెండర్షిప్ అవ్వడానికి అని చెప్పేసి బిగ్ బాస్ ఎవరైతే అనర్హులో వాళ్ళని అనౌన్స్ చేయండి అని చెప్పేసి చెప్తారు. ఫస్ట్ దివ్య చెప్తుంది, దివ్య దివ్య చెప్తుంది ఏంటి అని అంటే, తనుజను టూ వీక్స్ నీకు ఇమ్యూనిటీ వచ్చింది, నువ్వు మళ్ళీ ఆల్రెడీ కెప్టెన్ ఉన్నావు, సో నువ్వు సేఫ్గానే ఉన్నావు, మిగతా వాళ్ళు మాకు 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 కూడా ఛాన్స్ కావాలి అని చెప్పేసి చెప్తే, ఇంకా తనుజ ఆ విషయాన్ని నిజంగా చెప్పాలి అని అంటే దివ్య పర్సనల్గా తీసుకొని మాట్లాడిందని చెప్పేసి గొడవ పెట్టుకుంది. కానీ అక్కడ హండ్రెడ్ పర్సెంట్ పెద్ద మిస్టేక్ తనుజదే అండి. సో ఏంటని అంటే ఏమైనా కానీ భరణి విషయాన్ని తీసుకొచ్చి మధ్యలో మాట్లాడుతుంది. ఇంకా అది ఎట్లా అని అంటే మీది మీదికి ఒకరు మీదికి ఒకరు అన్నట్టుగా అయిపోయారు. తను సైలెంట్గా ఉన్నాక కూడా తిను ఏదో వాగుతూనే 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 ఉంది. బట్ దివ్య మాత్రం అస్సలకే తగ్గలేదండి. నిజంగానే అలానే ఉండాలి. దివ్య అంటే కమాండింగ్ ఉంటుంది కావచ్చు, తను మాట్లాడింది కావచ్చు, చేసే తప్పులు చేసింది కావచ్చు, బట్ ఈ రోజు మట్టుకి మాత్రం దివ్యది హండ్రెడ్ పర్సెంట్ తప్పు లేదు. అక్కడ ఎవరికైనా అలానే అనిపిస్తుంది. ఈవెన్ తనుజ కూడా మిగతా వాళ్ళని మీరు టూ టైమ్స్ అయ్యారు, త్రీ టైమ్స్ అయ్యారు అని చెప్పేసి తను కంటెండర్షిప్ అనర్హులు అని చెప్తుండే కావచ్చు. బట్ దివ్య చెప్పేసరికి ఫస్ట్ చెప్పేసరికి తనకి ఎక్కడో కాలిపోయింది అన్నట్టు. పర్సనల్ మ్యాటర్, పర్సనల్ ఇష్యూస్, బయట వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి కూడా మాట్లాడింది. నువ్వు బయట రివ్యూస్ చెప్పుకొని వచ్చినావు, అది చాలకనే నువ్వు ఇక్కడికి బిగ్ బాస్లోకి వచ్చినావు అని మాట్లాడింది. అది ఎంత రాంగ్ సెంటెన్స్ కదా అని అంటే అంత రాంగ్ అయిపోయింది అన్నమాట.
నేనే గొప్ప, అందరు నన్నే మెచ్చుకుంటున్నారు, వచ్చిన ఫ్యామిలీ పర్సన్స్ అందరూ నేను టాప్ ఫైవ్లో ఉంటాను అన్న పొగరు అనే అంతే ఆమె ఆమెకు తెలిసిపోయినట్టు ఉంది. సో అక్కడ వచ్చేసి మళ్ళా భరణి గారి విషయం కూడా మాట్లాడితే బ తనుజని కూడా భరణి అదేమంటారు వార్న్ చేస్తారనమాట. మీ ఇద్దరి మధ్యలో నన్ను ఎందుకు మాట్లాడుతున్నావు అని అంటే దివ్య దివ్య మాట్లాడలేదు, ఫస్ట్ నువ్వే స్టార్ట్ చేసావు, ఏ అని పిలిచాక భరణి గారు అని పిలిచింది, తన తప్పేం లేదు అన్నట్టుగా మాట్లాడతారు. తన అందరినీ మానిపులేట్ చేస్తుందట, మానిపులేట్ చేసి తనకు అగెన్స్ట్గా చేస్తుంది అని చెప్పేసి మాట్లాడుతుంది అన్నట్టు తను. అసలు దివ్య ఎవ్వరికీ చెప్పేది, ఒక భరణి గారితో ఎక్కువగా ఉంటుంది. భరణి గారితో కూడా ఎక్కువగా మాట్లాడ అంటే ఏ విషయం ఎక్కడ కరెక్ట్గా మాట్లాడాలనో అక్కడే మాట్లాడుతుంది. ఎందుకన అంటే అంటే సుమన్ గారు క్వీన్స్ టాస్క్ అప్పుడు భరణి గారు కిచెన్లో ఉండి మాట్లాడుతూ ఉన్నప్పుడు భరణి గారు కూడా వాన్ చేస్తుంది దివ్య. సో తను పడదు అనదు, రెండు లేదు అన్నట్టుగా ఉంటుంది. బట్ ఏంటి అని అంటే తనుజ అయితే దాన్ని ఎక్కడి నుండో ఎక్కడి నుండో ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది. సో అది చాలా రాంగ్. ఎందుకు బయట రివ్యూస్ చెప్పేవాళ్ళు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళకూడదా? సో పెట్టిందే కామనర్స్ అని చెప్పేసి ఆ కామనర్స్ని నిజంగా అంటే నాకు సడన్గా శ్రీజ అండ్ ప్రియా ప్రియానే ఫస్ట్ గుర్తొచ్చింది. సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ లాగానే చూస్తారు, కామనర్స్ని కామనర్స్ లాగానే చూస్తారు అని చెప్పేసి ఆ మాటని నిరూపించుకున్నారు సెలబ్రిటీస్. సో అంటే అందులో ఓన్లీ తనుజనేనండి, ఎవరు మిగతా అంటే రీతు కూడా ఉంది, తనుజ అండ్ రీతు ఇద్దరు సపోర్టింగ్ ఉన్న ఉంది. మేము మిగతా వాళ్ళైతే ఎవ్వరు చేయలేదు. ఎందుకనని అంటే ఇమాన్యుయల్, డెమాన్, భరణి, సంజన పాపం ఏంటని అంటే అదంతా అయిపోయినాక కూడా మళ్ళీ సంజన వచ్చి అనర్హులు అని చెప్తే ఇంక ఇంకేంది ఒకరు స్టార్ట్, తనుజ అంటే అది ఫస్ట్ ఒకరు స్టార్ట్ చేసిరంటే దాన్నే పట్టుకొని ఎందుకు అందరికీ అభిప్రాయాలు ఉండవు. అక్కడ ఎన్నిసార్లు కెప్టెన్ అయింది అనేది ఇంపార్టెంట్ కాదు, వాళ్ళు చూసేది ఓన్లీ టూ వీక్స్ తనుజకి ఇమ్యూనిటీ అనేది వచ్చింది, ఆ ఒక్క రీజన్ తోటే తనని పక్కనకి పెట్టేస్తారన్నట్టు. సో ఆ ఇమ్యూనిటీ అనేది వేరే ఎవరికి రాలేదు, టూ టూ టైమ్స్ అనేది ప్రతి ఒక్కరికి ఇమ్యూనిటీ అనేది అవసరము. సో కెప్టెన్ అయినటువంటి అట్లా అంటే టూ టైమ్స్ డెమన్ అయ్యారు, ఇమ్ ఇమాన్యుల్ అయ్యారు, కళ్యాణ్ అయ్యారు, అందరు అయిపోయారు, సుమన్ అయిన అందరు అయ్యారు, వాళ్ళు వన్ వన్ టైం అయిపోయారు. సో వాళ్ళు కూడా అందరు తనుజ పేరే చెప్తారు. మనకి కళ్యాణ్ వచ్చేసి డెమన్ పేరు చెప్తాడు, భరణి కూడా తనుజ పేరే చెప్తాడు. తనుజ అంటది ఇంకేంది ఒకరు అల్లేరు కదా, అందరినీ తీసుకెళ్ళి మ్యానిపులేట్ చేసేసి అందరికీ ఎక్కించి పంపించేసింది అని చెప్తారు. దివ్య ఎవ్వరి దగ్గర నిజంగా అంటే లైవ్లో మనకైతే తెలియదు కానీ మనకి జరిగేటువంటి ఈ ఎపిసోడ్స్లో మాత్రము దివ్య ఎవరి దగ్గరికి వెళ్ళది, ఎవరిని సపోర్ట్ అడగది, ఉంటుంది, లేకపోతే పోతే పోతుంది అన్నట్టు ఉంటుంది. బట్ ఏంటని అంటే తనుజ చాలా వర్డ్స్ రాంగ్గా మాట్లాడింది.
కరెక్ట్గా మాట్లాడింది దివ్య. స్టా ఏంటి డ్యాన్స్ చేసుకుంటా క్యాప్టెన్ అది అది ఇచ్చిందే టాస్క్, దానికి బిగ్ బాస్ ఏం దానికి దివ్య ఏం చేస్తుంది, తను ఉంటే కరెక్ట్గా ఉండదు అని చెప్పేసి భయపడి దివ్యం చేసిర్రు అని చెప్పేసి చాలా కరెక్ట్గా మాట్లాడి ఉంది. అందుకే నువ్వు టెన్త్ వీక్ అయినావు, అది అందరినీ సపోర్ట్ తీసుకున్నావు కాబట్టి అయినావు, నేను ఎవ్వరు సపోర్ట్ తీసుకోలేదు, నేను ఎవరిని అడగలేదు అని చెప్పేసి చాలా కరెక్ట్గా మాట్లాడింది. ఎట్లా అంటే ఒక్కరికొకరు అసలు మొహాల పైన గొడవ పెట్టుకో అసలు కొట్టుకునే అంత రేంజ్కి వెళ్ళిపోయింది అన్నమాట. సో అది వచ్చేసి చాలా మిస్ రాంగ్ తనుంచదే ఉంది, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తనుంచదే రాంగ్. ఏంటి అని అంటే అక్కడ మళ్ళీ కంటెండర్షిప్ కోసం అని చెప్పేసి, క్యాప్టెన్సీ కంటెండర్షిప్ కోసం అని చెప్పేసి గేమ్స్ కోసం అని టీమ్స్గా డివైడ్ చేయమని చెప్తారు Bigg Boss. So blue team red team అని చెప్పేసి తనుజనే చేయమంటే తనుజ వీళ్ళు వీక్ పర్సన్స్ని ఒక సైడ్ చేసేస్తుంది, స్ట్రాంగ్ పర్సన్స్ని ఒక సైడ్ చేస్తుంది. అది కావాలనే చేసింది అని చెప్పేసి తను మాట్లాడిన విధానాన్ని బట్టి తర్వాత అర్థమైపోయింది, అక్కడ చెప్పగానే అర్థమైపోయింది. కళ్యాణ్, డెమాన్, రీతు, సుమన్ శెట్టి వీళ్ళు ఒక red blue team, Sanjana, Bharani, Divya, Emmanuel వీళ్ళు రెడ్ టీం అన్నమాట. ఒక మాన్స్టర్ లాగా ఉంటుంది దాని red team and blue team. A team అనేది బిగ్ బాస్ అనౌన్స్ చేయమంటారు తనుజని. వాళ్ళు అక్కడ ఏంటి అని అంటే వాళ్ళు డిస్కషన్ చేసుకొని ఎవరైతే మాన్స్టర్ లోపలికి వెళ్తారో అంటే మాన్స్టర్ ఆకలిని తీర్చడం అన్నమాట. అక్కడ మనకి ఏమంటారు టైం అయిపోయేదాకా బజర్ మోగేదాకా అన్నట్టుగా ఉండాలి. సో ఇక్కడ ఎక్కువ ఏంటని అంటే రెడ్ టీమ్నే సెలెక్ట్ చేసుకున్నారు. సంజన రెడ్ టీమ్నే చేసింది. ఎందుకనంటే తనకి ఫస్ట్ సపోర్ట్ చేయలేదు ఇమాన్యుల్, ఆ కోపంతో తనే లోపలికి వచ్చేసింది. తర్వాత దివ్య వచ్చేసింది. తర్వాత దివ్య అండ్ సంజన ఇద్దరు కలిసి బ్లూ టీమ్ది సెలెక్ట్ చేసేస్తారన్నమాట. అక్కడ ఫస్ట్ వచ్చేసి కళ్యాణ్ వచ్చేసిండు, తర్వాత డెమాన్ వచ్చేసిండు, తర్వాత లాస్ట్కి వచ్చేసి సుమన అండ్ రితు ఇద్దరు మిగిలిపోయారు. ఇంకా వాళ్ళిద్దరికి జరిగేటువంటి టాస్క్ అయితే జరగలేదు. రీతు క్యాప్టెన్ అయింది అని మనకైతే ఏమంటారు లైవ్లో అట్లా అనిపించింది. అది రేపు వచ్చే episode ని బట్టి తెలుస్తుంది, చూడాలి ఇంకా మరి ఎవరు విన్ అవుతారు ఏంటి అనేది. ఐబాకో టాస్క్ అనేది ఒకటి జరిగింది మనకి వీకెండ్ ఎంజాయ్మెంట్ అన్నట్టుగా, ఐస్ క్రీమ్ ఏమంటారు మనం గార్నిషింగ్ లాగా అన్నట్టుగా. సో సంజన బాగా చేసింది చెప్పినట్టు అనిపించింది కానీ సో ఓకే దివ్య కూడా గెలిచింది. ఇద్దరు రెడ్ టీమే, రెడ్ టీం వాళ్ళు విన్నర్స్ అని చెప్పేసి చెప్తారన్నట్టు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. కానీ అండి ఆ గొడవ చూస్తున్నంత దివ్య ఊరుకున్నప్పుడు తనుజ అంత ఓవర్ టాకింగ్ చేయాల్సిన అవసరమే లేదు. తనుజ దగ్గర ఉన్న మిస్టేక్ ఏంటి తెలుసా, నువ్వే గొప్ప అనాలి, కామ్గా ఉంటుంది, తనలో తప్పుని తీయద్దు, తనని నామినేట్ చేయొద్దు, తనని అనర్హురాలు అని అనొద్దు. సో అంటే మాత్రం అదే ఇంకా తనకి ఇష్టం వచ్చిన వాళ్ళైనా ఇష్టం లేని వాళ్ళైనా ఎవరన్నా కానీ తను ఏ విధంగా మాట్లాడుతుంది అంటే ఆ విధంగా మాట్లాడుతుంది. సో అక్కడ ఇమాన్యుయల్ తోటి కూడా గొడవ పడింది, నీకు సపోర్ట్ లేదా అని చెప్పేసి. ఇమాన్యుయల్ ఇచ్చిన పంచులు మంచిగా ఉంటాయండి, కామ్గా కూల్గా ఇస్తాడు.
రీతు ఏంటంటే ఇమాన్యుయల్ని చేసింది, తనుజని చేయలేదు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి ఎంత ఉన్నా అణిగి మణిగి ఉండాలి, మనం గొప్ప అని అంటే ఆకాశానికి ఎత్తిపోవద్దు అనేది నిరూపించింది. అది ఎక్కడికి దారి తీస్తుంది అనేది తనుజకు తెలియలేదు. సో ఎన్ని రోజులు ఉన్నటువంటి నెగిటివిటీ దివ్యంది అంతా ఈ ఒక్క రోజు episode తోటి మొత్తం పోతుందండి. అంటే తను నిజంగా చెప్పాలి అని అంటే భరణి గారు డెమాన్ దివ్యకే సపోర్ట్ చేశారు, కానీ తనుజన తనుజ మాట్లాడింది అని చెప్పేసి ఒక్కరు కూడా తప్పు అని అంటే కరెక్ట్ అని చెప్పేసి అనలేదు. తనుజ ఏడుస్తే కూడా ఎవ్వరూ రాలేదు కూడా. ఎందుకు అన్న అంటే అక్కడ ఒక రీతు తప్ప ఎవరు లేరు, అందరు పక్కకు జరిగేసి వెళ్ళిపోయారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకొకటి అండి, నేను కార్తికేయ సుబ్రహ్మణ్యం స్టోర్లో చాలా ఐటమ్స్కి సంబంధించినటువంటి లింక్స్ అనేది ప్రొవైడ్ చేశాను. బ్యాంగిల్స్, శారీస్, ఇంకా ముందు ముందు చాలా వస్తాయి, హెయిర్ యాక్సెసరీస్ అన్నీ వస్తాయి. సో ఇంకా మ్యారేజ్ సీజన్ అదైతే అయిపోలేదు కదా, ఇప్పుడనే కాదు ఇంకా ముందు ముందు ఉండే వాళ్ళకు కూడా ఉంటుంది కదా. ఒకసారి కొనుక్కో. మనకి ఏంటి అని అంటే ఇప్పుడు Christmas and Sankranti, new year అవి ఆఫర్స్ అనేది ఉంటాయి కదా. మీకు ఏదైనా నచ్చితే కార్ట్లో మనకి సెలెక్ట్ చేసి పెట్టుకొని ఆఫర్స్ ఉన్నప్పుడు, వీకెండ్ ఆఫర్స్ ఉన్నప్పుడు చేసుకుంటే ఇంకా మీకు మనీ అనేది సేవ్ అవుతుంది. ప్రస్తుతానికి చెప్తే నేను శారీస్, బ్యాంగిల్స్, క్రిస్మస్కి సంబంధించిన ప్లస్ మెహందీ ఆర్ట్ ఉంటాయి కదా, స్టెన్సిల్స్ అవి పెట్టాను. ముందు ముందు ఇంకా చాలానే పెడతాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీట్ అవుదాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, కలుద్దాం మరి.